అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా శ్రావణ మాసం మనకు ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ మాసం యొక్క విశిష్టత మరియు శ్రావణ మాసంలో మనం ఆచరించవలసిన పూజలు, ఏ పూజలు చేస్తే మనకు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఈ శ్రావణ మాసం యొక్క మహత్యం గురించి క్లుప్తంగా తెలుసుకుంటాం. చూస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా శ్రావణ మాసం యొక్క విశిష్టత పైన ప్రతిరోజు కూడా ఒక వీడియో ఇక మీదట ప్రతిరోజు వరుస క్రమంలో వస్తూ ఉంటుంది. కావున దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనము ఒకటవ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాం. సూత మహర్షిని ఉద్దేశించి శౌనకాది మహర్షులు ఈ విధంగా అడుగుతున్నారు. వ్యాస శిష్యుడు అయిన ఓ మహాభాగా, మీ ద్వారా ఇప్పటి వరకు సూర్యుడు తులారాశిలో ఉన్న కార్తీక మాస గొప్పతనం, మకర రాశిలో ఉన్న మాఘ మహత్యము, సూర్యుడు మేషరాశిగతుడైనప్పుడు వచ్చే వైశాఖ మాసము విశిష్టత, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. కానీ వీటన్నింటిలో గొప్పదైనటువంటి మాసము, ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన మాసము గురించి చెప్పండి. ఏ మాస మహత్యము విని ఆచరిస్తే మరేమీ తెలుసుకోనక్కర్లేదో అటువంటి విశేష మాసం గురించి తెలియజేయండి అని అంజలి ఘటించి వేడుకొన్నారు. అప్పుడు సూత మహర్షి చెప్తున్నారు, మీ భక్తికి సంతోషిస్తున్నాను. మీకు చెప్పకుండా దాచవలసిన విషయాలు ఏమీ లేవు. శ్రోతకు ఉండవలసినటువంటి ఉత్తమమైన 12 గుణాలైన డాంబికము లేకపోవడం, అస్తిక్య బుద్ధి షఠుని వలె లేకపోవడం, భక్తి, గురు శుశ్రూష, వినయము, బ్రహ్మణ్యత్వం, మంచి శీలము, దృఢత్వం, శుచి, తపస్సు, అసూయ లేకపోవడం అనేవి మీ వద్ద ఉన్నాయి. ధర్మ జిజ్ఞాసువైన సనత్కుమార మహర్షి ఇదే విషయాన్ని ఒకసారి దేవదేవ మహాభాగా, నీ ద్వారా ఎన్నో వ్రతాలు ధర్మాలు విన్నాను. సంవత్సరమంతా అన్ని తిథి వార నక్షత్రాదులలో ఆయా వ్రతాలు చేయలేని వారు ఏ ఒక్క మాసం చేయడం వల్ల సిద్ధిని పొందగలరు? ఏ మాసంలో ఆయా వ్రతాలు ఆచరిస్తే అనంత ఫలితాలను ఇస్తాయి? లోకానుగ్రహం కోసం వాటిని తెలియజేయమని ఈశ్వరుని అడిగారు. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ బ్రహ్మకుమార, శుశ్రూషతో కూడిన నీ భక్తికి ప్రీతుడనై ఎంతో రహస్యమైనప్పటికీ నీకు ఆ విషయాలను తెలియజేస్తున్నాను. 12 మాసాలలో శ్రావణ మాసం నాకు అత్యంత ప్రీతికరమైనది. శ్రవణ నక్షత్రంతో కూడిన పూర్ణిమ రావడం వల్ల మాత్రమే కాక వినదగిన మహాత్మ్యం కలిగి ఉండడం వల్ల దీనికి శ్రావణమాసమని పేరు వచ్చింది. వినదగిన అంటే ఇక్కడ శ్రవణం చేయాల్సినది అనే అవసరం. అంటే శ్రవణం అంటే వినడం కాబట్టి అలా వినదగిన మహాత్మ్యాన్ని గురించి తెలిసి ఉండడం వలన దీనికి శ్రావణమాసం అని పేరు వచ్చింది. స్వచ్ఛతతో ఆకాశము వంటిది కాబట్టి దీనికి నభోమాసమని మరొక పేరు. ఈ మాసంలో చేయాల్సిన ధర్మాలు, వ్రతములు మొదలైన వాటి గురించి ఒక వదనంతో చెప్పలేక బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. మాసమాహాత్మ్యం చూడడానికి నారాయణుడు సహస్రాక్షుడయ్యాడు. అనంతమైన ఫలాలు కలిగించే ఈ మాసం గొప్పతనం చెప్పడానికి అనంతుడైన ఆదిశేషుడు 1000 పడగలవాడయ్యాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మహాత్మ్యాన్ని సంపూర్ణంగా ఏ ఒక్కరూ చెప్పలేరు. ఇంత విశిష్టమైన కాలం మరే మాసంలోనూ లేదు. శ్రావణ మాసంలో ఏ ఒక్క వారం కానీ తిథి కానీ వ్రత విశేషం లేకుండా లేవు. ఇది అర్ధవాదముగా నేను అర్ధవారముగా చెప్పడం లేదు. ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధార్థులు, ముముక్షువులు అనబడే నాలుగు విధాలుగా జనులందరూ వారి ఇష్టార్థములకై ఈ మాస వ్రత పాలన చెయ్యాలి. ఇది విని సనత్కుమారుడు అడుగుతున్నాడు, భగవానుడా, ఈ మాసంలో వ్రతశూన్యమైన రోజు ఏదీ లేదన్నావు కాబట్టి ఏ తిథి నాడు, ఏ వారం నాడు ఏ వ్రతం చెయ్యాలి, ఎవరెవరు చెయ్యాలి, దానివల్ల కలిగే ఫలితం ఏమిటి, చేయడానికి విధి విధానాలు, వాటి ఉద్యాపన విధులు, ప్రధాన పూజలు ఏవి, జాగరణ విధులు ఏమైనా పాటించాలా, ఏ దేవతలను పూజించాలి, ఇలా ఏ సామాగ్రి సిద్ధం చేసుకోవాలి, ఏ వ్రతాన్ని ఏ సమయంలో చేయాలి, ఈ మాసము నీకు అత్యంత ప్రీతికరం పవిత్రం ఎలా అయింది, ఇంకా నేను అడగడం మర్చిపోయినవి ఏమైనా ఉంటే వాటిని కూడా కలుపుకొని సంపూర్ణంగా ఈ మాస మహత్యాన్ని నాకు కరుణతో తెలియజేయండి. అందరికంటే ఆదిగా ఉన్నవాడివి కాబట్టి నువ్వు నాకు కరుణతో తెలియజేయండి అని అడుగుతాడు. ఆదిదేవుడవు, ముగ్గురు దేవతలు నెలకొని ఉండే రావి చెట్టులో కూడా పైభాగంలో ఉండేవాడు, శుభరూపుడవు కనుక నువ్వు శివుడవు, పాపాలను హరించేవానిగా హరుడవు. నీవే ఆదిదేవుడనడానికి నీ తెల్లని శరీరమే ప్రమాణం. ఎందుకంటే ప్రకృతిలో వర్ణాలన్నీ వికృతిగా బహువర్ణాలు కావడానికి తెల్లదనమే కారణం.
నిన్ను పూజించడం వలన పంచాయతన పూజ చేసినట్లవుతోంది. స్వయంగా నీవు శివుడవు. నీ అన్నాదులయందు బ్రహ్మస్వరూపునిగా, జలములయందు విష్ణు రూపముగా ఉండడమే కాక సర్వమునకు కర్తవు, భోక్తవు కనుక నీవే ఈశానుడవు. అంతేకాక ప్రపంచం యొక్క అస్థిరత్వాన్ని తెలుసుకొని విరక్తిగాములైన వారికి కూడా నీవే దిక్కని చెప్పడానికి కొండలయందు, శ్మశానములయందు విహరిస్తూ ఉంటావు. జగత్తులను నాశనము చేసే హాలాహలమును కంఠమునందు ధరించినవాడు, మహాప్రళయ కాలాగ్నిని ఫాలభాగమునందుంచి దానిని నియమించే సమర్థుడవు. జనన మరణ పరంపరలకు కారణమైన మన్మధుని భస్మము చేసిన వాడవు. నిన్ను స్తోత్రించినా చాలదు. ఇలా ఎన్ని రకాలుగా నిన్ను స్తోత్రం చేసినా సరిపోదు. ఎంతో మహనీయుడవైన నువ్వు కృపతో నేను అడిగిన వాటిని చెప్పగలందులకు ప్రార్థిస్తున్నాను అని చెప్పి అడుగుతాడు. ఇది స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్న శ్రావణమాస మహత్యమునందు 1వ అధ్యాయము సమాప్తమైనది. మీరు తరువాత 2వ అధ్యాయంలో మళ్ళీ మీకు ఇలా వరుసగా వివరిస్తూ ఉంటాను. కావున దయచేసి puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సమాప్తం.